అందరికీ నమస్కారం అండి. ఈ చీర కంచి బోర్డర్ బుటా శారీస్ తయారవుతుందండి. ఇక్కడ కంచి చూస్తున్నారండి. సిమెంట్ కలర్ శారీ అండి. సిమెంట్ కలర్ శారీ దాని మీదకి బ్లాక్ ప్యాకన్ వేస్తున్నామండి. ఈ కంచి బార్డర్ శారీకి రెండేపులు అంచు వస్తుందండి. ఒకేపు నాలుగు వందల అంచు, ఒకేపు ఏమో రెండు వందల అంచు వస్తుందండి. ఇది బుటా వేస్తున్నారండి.
కంచి
బోర్డర్ బుటా శారీకి బుటా వేస్తున్నారండి. ఈ అక్కడ మారు రంగు బొట్టు వేస్తున్నారండి. మారు రంగు బొట్టేసి చెంగు వేస్తున్నారండి.
ఇందులోని నేసేది చెంగండి.
చాలా జాగ్రత్తగా నేయాలండి. చీర అంతా కూడా చాలా జాగ్రత్తగా నేయాలండి.
నేసేది చెంగండి.
ఏ మాత్రం తేడా వచ్చినా చీర పాడవుద్దండి. ఇక్కడ వైట్ జరీ బుట్ట వేస్తున్నారండి.
చీర మాత్రం చాలా
చాలా జాగ్రత్తగా నేయాలండి. దాని మీద పింకు బొట్టు వేస్తున్నారండి.
ఇది ఒక నిమిషం తీయనన్నయ్య. ఇది ఒక నిమిషం తీయనా అంటున్నాను.
చిలకపచ్చ అంచులండి. అంచు కూడా ఒకేపు నాలుగు వందలు అండి, ఒకేపు రెండు వందలు అండి.
కింద.
అంచు చిలకపచ్చ అంచులు కూడా ఒకేపు నాలుగు వందలు, ఒకేపు రెండు వందలు అండి. ఎందుకంటే గోల్డ్ బుట్ట వేసారండి. గోల్డ్ బుట్టల మీద పింకు బొట్టు వేసారండి. చీర నేయడం చాలా కష్టమైన పని అండి.
ఉమ్.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా పని అండి ఇది.
నేను
చీర నేయడం చాలా కష్టమైన పని. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పనేనండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి.
కట్ చేసానా?